ప్రధాన హైలైట్ చూడొచ్చు, tungabhadra పంతొమ్మిదో గేటు కొట్టుకుపోయిన విషయాన్ని హైలైట్ అంశంగా చూడొచ్చు. దీనిపైన డిస్కస్ చేద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అప్పసాని రాజేష్ గారు, రాజకీయ విశ్లేషకులు. Good morning sir.
Good morning అమ్మా.
సార్, ఏంటి లక్షల ఎకరాలకు వందల గ్రామాలకు సాగు తాగునీటిని అందిస్తున్న tungabhadra డ్యామ్ పెను ముప్పు పెను ముప్పులో చిక్కుకుపోయింది. అయితే ఇక్కడ ఎవరి తప్పిదం కనిపిస్తుంది అంటారు? అంటే మానవ లోపమా లేకపోతే ప్రకృతి ప్రకోపం అనుకోవచ్చా?
మాము మనకి ఒక మొరటు సామెత ఉంది గ్రామాల్లో, అంటే బిడ్డ చచ్చినా పురిటి కొంప వదలలేదు అనేది వెనకటి నుంచి జనాల్లో నానుతున్న నానుడది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అయితే పోయింది, కానీ ఆయన పాలన తాలూకా సైడ్ ఎఫెక్ట్స్ ఇంకా మనం వెంటాడుతూనే ఉన్నాయి.
ఓకే.
గత సంవత్సరం ప్రకృతి వైపరీత్యంతో, వర్షాభావ పరిస్థితులతోటి tungabhadra అంటే అసలు కృష్ణా పరివాహక ప్రాంతానికే సరైన నీటి లభ్యత లేదు. దాని పర్యవసానం tungabhadra ప్రాజెక్టు మీద డిపెండ్ అయి ఉన్న ప్రధానంగా దుర్భిక్ష ప్రాంతాలు కర్నూలు, అనంతపూర్ జిల్లాలకు కూడా గత సంవత్సరం చాలా తక్కువ నీ నీళ్లు లభ్యత, అంటే tungabhadra నుంచి అలాటెడ్ వాటర్ రాలేదనేది వాస్తవం.
ఓకే.
అటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్న ప్రజలకి ఈ సంవత్సరం సకాలంలో సక్రమంగా వర్షాలు పడి tungabhadra ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. ఇంకా అదనంగానే ఓవర్ఫ్లో అవుతున్న నేపథ్యంలో ఈ సంవత్సరం ఖరీఫ్కైనా కూడా కనీసం సక్రమంగా వ్యవసాయం కొనసాగించుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పని అనంతపూరు, కర్నూలు, అట్లాగే ఇంకొక ఎనిమిదిన్నర టీఎంసీలు రాజోలి బండ డైవర్షన్ స్కీమ్ ద్వారా తెలంగాణ ప్రాంతానికి కూడా అలాటెడ్ వాటర్ ఉన్నాయి. డెబ్బై ఎనిమిదిన్నర టీఎంసీలు ఓవరాల్ గా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు కలిపి అలాటెడ్ కోటా ఉంది ఈ tungabhadra డ్యామ్ నుంచి.
అవును సార్.
ఉమ్మడి ప్రాజెక్ట్ అది, ఆంధ్రప్రదేశ్ అండ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలాగే కర్ణాటక రాష్ట్రానికి కలిపిన ప్రాజెక్ట్ అది. ఇటువంటి పరిస్థితుల్లో ఒక పొరపాటు ఏం జరుగుతూ ఉంది, మనం సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఇవాళ మనం tungabhadra ప్రాజెక్టు సంబంధించి నైన్టీన్త్ గేటు కొట్టుకుపోయిన కబురు వింటా ఉన్నాం. దీనికన్నా ముందుగానే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదో తారీఖు రోజున ఒక ఐదు కోట్ల రూపాయల అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు మెయింటెనెన్స్ కు డబ్బులు ఇవ్వని పర్యవసానం ఒక ప్రాజెక్టు మొత్తం బ్రీచ్ అయిపోయింది. దాని పర్యవసానం కొన్ని వేల ఎకరాలు ఇసుక మేటలతో కప్పడిపోయింది, నలభై ఆరు విలువైన ప్రాణాలు కోల్పోయినాయి, ఆరు గ్రామాలు తుడిచిపెట్టుకుపోయినాయి. ఇది కళ్ళ ముందు కనిపిస్తున్న తర్వాత కూడా మిగిలిన ప్రాజెక్టుల మెయింటెనెన్స్ కోసమైనా సరే ప్రభుత్వం శ్రద్ధ పెట్టుండాల్సింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇరిగేషన్ రంగానికి ఎంతటి ప్రాధాన్యత ఇచ్చారు అనేది సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ రుజువు చేస్తా వచ్చినాయి.
అవును సార్.
రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఐదో తారీఖు పులిచింతల ప్రాజెక్టు గేటు కొట్టుకుపోయింది.
అదే సంవత్సరం ఆగస్టు చివరి వారంలో గుండ్లకమ్మ ప్రాజెక్టు గేటు కొట్టుకుపోయింది. మళ్ళీ అదే గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లు రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో కూడా, అంటే గత సంవత్సరం ఆగస్టులో కొట్టుకుపోయినాక అయినా సరే ప్రభుత్వం జాగ్రత్త పడి ఆ గేట్ల మరమ్మతులకి మెయింటెనెన్స్ కి శ్రద్ధ కనపరచాల్సిన దగ్గర నిర్లక్ష్యం వహించిన పర్యవసానం రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో మరొకసారి ఇన్సిడెంట్ జరిగింది. తిరిగి మొన్న రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారి పాలన దిగిపోయినాటికి కూడా ఆ ప్రాజెక్టులకు సంబంధించి మెయింటెనెన్స్ ని పూర్తిగా నిర్లక్ష్యం వహించిన పర్యవసానం ఇరిగేషన్ రంగం మీద ఆయన ఎంత శ్రద్ధ కనపరిచారనేది ఆ ప్రభుత్వ హయాంలో బడ్జెట్ లో చేసిన అలాట్మెంట్స్ కి చేసిన ఖర్చుకి మధ్య పొంతనలేని పరిస్థితి. ఈ అంశాన్ని ప్రస్తావిస్తానే ఎన్నికలకు ముందు ఆనాడు ప్రతిప ప్రధాన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఏ ఇరిగేషన్ ప్రాజెక్టుకి ఎంత స్థాయి కేటాయింపులు జరిగినాయి, ఎంత స్థాయి పనులు పురోగతి జరిగింది, తన పాలనా హయాంలో ఎంత స్థాయి కేటాయింపులు చేసామనే అంశాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఏ ప్రాజెక్టుకి ఆ ప్రాజెక్టు దగ్గర విడమర్చి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పాలనని ఎండగట్టిన తీరు చూసిన తర్వాత అయినా సరే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ tungabhadra ప్రాజెక్టు మెయింటెనెన్స్ ని కూడా గాలికి వదిలేశారు. అంటే ఇవాళ డెబ్బై సంవత్సరాల ప్రాజెక్ట్, దాదాపు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆ ప్రాజెక్టు ప్రారంభం జరిగింది.
ఓకే.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో శంకుస్థాపన చేశారు. ఆరు సంవత్సరాల కాలం తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రాజెక్టు వాడుకలోకి వచ్చింది.
కంప్లీట్ అయ్యి
అంటే డెబ్బై సంవత్సరాలుగా అవే గేట్లు పనిచేస్తా ఉన్నాయి.
అవును.
ఒక రకంగా మనకు అక్కడ ఈ గేట్లు అమర్చే నిపుణుడు కన్నయ్య నాయుడు గారు చెప్తున్న దాని ప్రకారం ఆ గేట్ల ఆ ఆయుష్ నలభై ఐదు సంవత్సరాలు ఉంటుంది. అయినా సరే ఇప్పటి వరకు అవి డెబ్బై సంవత్సరాల పాటు పనిచేస్తున్నదే చాలా గొప్పగా చెప్తా వస్తున్నారు ఆయన.
ఉన్నాయి అంటే గ్రేట్ అసలు. అవును సార్.
కాబట్టి ఈ అంశాలన్నింటినీ కొంచెం ముందుగానే పరిగణలోకి తీసుకొని ఆ ప్రాజెక్టు మీద ఆధారపడి ఉన్న ఆయకట్టు, ఆ ప్రాంత ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని కొంచెం శ్రద్ధ కనపరిచి ముందుగానే ఆ గేట్ల నిర్వహణ, వాటిని రీప్లేస్ చేసే విషయంలో కనుక ప్రభుత్వాలు శ్రద్ధ కనపరిచి ఉన్నట్టయితే ఇవాళ ఇటువంటి పరిస్థితి ఉత్పన్నం అయ్యేది కాదు. ఎందుకంటే ఇవాళ ఇప్పుడు ఎదురైన పరిస్థితి ఏంటి, అక్కడ ప్రస్తుతం డ్యాము పూర్తి స్థాయి మట్టానికి చేరుకోని నుండి ఇంకా ఓవర్ఫ్లో అవుతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఆ స్టాప్ లాక్ గేట్ అమర్చాలి అన్నా కూడా దాన్ని రేడియల్ అంటే క్రస్ట్ గేటు స్థాయికి వాటర్ లెవెల్ దింపాలి, అంటే డిశ్చార్జ్ చేసేయాలి. అరవై టీఎంసీల పైగా రిజర్వాయర్లో స్టోరేజ్ అయిన వాటర్ని డిశ్చార్జ్ చేసేస్తే కానీ మళ్ళీ తిరిగి స్టాప్ లాక్ గేట్ అమర్చడానికి వీలు కాదు.
ఓకే.
అంటే దాని ఇంపాక్ట్ ఏంటి, రాబోయే రోజుల్లో రైతాంగానికి ఉపయోగపడాల్సిన నీళ్ళని, ఖరీఫ్ మొత్తానికి ఆదుకోవాల్సిన నీళ్ళని ఇవాళ ఖరీఫ్ విత్తే టైంలోనే అంటే వాటర్ డిశ్చార్జ్ చేసే చేసేయాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది.
అవును సార్. అవును సార్.
ఒకవేళ అదృష్టవశాత్తు అంటే ఇప్పుడున్న ప్రిడిక్షన్స్ ప్రకారం రేపు ఆగస్టు పదిహేను తర్వాత కూడా మళ్ళీ వర్షాలు ఉన్నాయని చెప్పని చెప్తున్నారు. అట్లా వర్షాలు కురిసి మళ్ళీ తిరిగి స్టో అంటే మళ్ళీ స్టోరేజ్ లెవెల్కి నీరు చేరితే ఇబ్బంది లేదు, కానీ లేనప్పుడు గత సంవత్సరం కరువు పరిస్థితుల్లో ఏ పరిస్థితులు అయితే అక్కడ రైతాంగం ఎదుర్కొన్నారో ఈ సంవత్సరం రిజర్వాయర్ నిండినప్పుడు కూడా మళ్ళీ అదే పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉత్పన్నం అవుతా ఉంది.
అవును సార్.
ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇది మానవ తప్పిదం కిందగానే పరిగణించాలి, ప్రభుత్వ నిర్లక్ష్యంగానే దీన్ని పరిగణించాలి. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యం అనేది నూట ముప్పై నాలుగు టీఎంసీల స్టోరేజ్ లెవెల్ కి సరిపోనుగానే అక్కడ ఆ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగింది. కానీ డెబ్బై సంవత్సరాల నాటి గేట్లని వాటిని ఆపరేట్ చేసే బదులు తప్పనిసరిగా వాటిని ఇవాళ మనం ఒంటి మీద బట్టలు మనం జత కొనుక్కుంటేనే ఒక సర్టెన్ స్టేజ్ తర్వాత వాటిని తీసేసి వేరే బట్టలు కొనుక్కుంటాం.
అవును.
అట్లాంటిది ఏడు దశాబ్దాల పాటు సర్వ్ చేసిన ఆ గేట్ని మళ్ళీ రీప్లేస్ చేయాల్సిన బాధ్యత ఏదో పనిచేస్తానే కదా నడిపిద్దామని అంత నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తే ఇవాళ అతి భారీ మూల్యం చెల్లించుకుంటున్నారు కదా.
అంటే అన్నమయ్య, పులిచింతల, గుండ్లకమ్మ సార్, అన్నమయ్య, పులిచింతల, పెద్దవాగు కానీ ఈ గుండ్లకమ్మ ఇలా ఏ ప్రాజెక్టు చూసినా అక్కడ లోపాలు కనిపించినప్పుడు మనం మిగతా ప్రాజెక్టులో కూడా అసలు ఎటువంటి లోపాలు ఉన్నాయనేది ముందే వెరిఫికేషన్ చేసుకుని ఉంటే కనుక ఈరోజు అసలు ఈ పరిస్థితి తలెత్తేది కాదు కదా.
ఎందుకంటే ఇవాళ మనకి పోనీ శ్రీ అమ్మా ఇక్కడ ఇంకా చాలా భారీ మూల్యాలు చెల్లించాల్సిన పరిస్థితులు ఉత్పన్నం అవుతాయో అనే భయం కూడా ఉందమ్మా.
ఓకే.
ఎందుకంటే శ్రీశైలం ప్రాజెక్టు రోసే గారు చీఫ్ మినిస్టర్ ఉన్న టైంలో రెండు వేల తొమ్మిదిలో దాదాపుగా ఇరవై ఐదు లక్షల క్యూసెక్ల వరద రావడం జరిగింది. ఆ వరద వచ్చినప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు స్పిల్వే దిగువన ఎనభై అడుగుల గొయ్యి పడిపోయింది. దాన్ని ప్లంజ్ పూల్ ఏదో అంటారు. ఆ దాని ఇంపాక్ట్ ప్రాజెక్టు భద్రతకే ప్రమాదం, ప్రాజెక్టు పునాదులు దెబ్బతింటున్నాయి అని చెప్పని ఎన్నో సంవత్సరాల నుంచి కేంద్ర జల సంఘం వాళ్ళు నివేదికలు ఇస్తా ఉన్నారు. మీరు ఇమ్మీడియట్ గా వాటిని రిపేర్ చేయాలని చెప్పని హెచ్చరిస్తా ఉన్నారు. ఇవాళ శ్రీశైలం ప్రాజెక్టు నుంచి కరెంటు ఉత్పత్తికి, నీటి వినియోగానికి రెండు రాష్ట్రాలు పోటీ పడి నీళ్లు డ్రా చేస్తా ఉన్నాయి.
అవును.
ఇవాళ శ్రీశైలం ప్రాజెక్ట్ అనేది అక్కడ నిలబెట్టే స్టోరేజ్ వల్ల రాయలసీమ మొత్తానికి కూడా ఇవాళ నీటి లభ్యత Srisailam Srisailam project Pothireddypadu head regulator నుంచే నీరు డ్రా డ్రా చేసుకోవాల్సిన పరిస్థితి. అటువంటి కీలకమైన ప్రాజెక్టు ఇవాళ అంత ప్రమాదకర పరిస్థితిలో ఉన్నప్పుడు దాని భద్రత పట్ల, అక్కడ రిపేర్ల పట్ల ప్రభుత్వాలు శ్రద్ధ కనపరచకపోతే రేపు ఏదైనా ఒక భారీ ఉపద్రవం లాంటిది తలెత్తితే దాన్ని హ్యాండిల్ చేయగలిగే శక్తి, ప్రకృతిని కట్టడి చేయగలిగే సామర్థ్యం ఇవాళ ప్రభుత్వాలకి మానవులకి సాధ్యపడుతుందా? కాబట్టి ఒక ప్రమాదకర పరిస్థితులు తలెత్తుతా ఉన్నప్పుడు, దానికి సంబంధించిన నిపుణులు హెచ్చరిస్తా ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటిని ప్రయారిటైజ్ చేసుకొని వాటికి ఆ మరమ్మతులకి అధిక ప్రాధాన్యత ఇచ్చి టైం కేటాయించి నిధులు కేటాయింపు జరగాలి. యుద్ధ ప్రాతిపదిక మీద దానికి ఏర్పాట్లు జరగాలి. ఇవాళ నాగార్జున సాగర్ స్పిల్వే దగ్గర కూడా రిపేర్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో రాబోయే కొన్ని దశాబ్దాల పాటే కూడా ఈ ప్రాజెక్టులు వాటి భద్రత, వాటి నుంచి దక్కాల్సిన ఫలాలు ప్రజలకు అందాల్సిన నేపథ్యంలో ఆ భద్రత పట్ల పర్యవేక్షించాల్సిన బాధ్యత, వాటికి అవసరమైతే నిధులు కేటాయింపు చేసి వాటిని రిపేర్ చేయించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. మనం ఇందాక మీరు చెప్పినట్టుగానే చాలా అనుభవాలు కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. పులిచింతల ప్రాజెక్టు రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఐదో తారీఖు దాని గేట్ కొట్టుకుపోతే ఇమ్మీడియట్ గా ఆ రోజు కూడా ఆ ప్రాజెక్టు స్టోరేజ్ కెపాసిటీ నలభై ఐదు టీఎంసీలు అయితే ముప్పై టీఎంసీల వాటర్ డిశ్చార్జ్ చేసేసి స్టాప్ లాక్ గేట్ అమర్చాల్సి వచ్చింది.
రైట్.
అంటే ఒకసారి సముద్రం పాలైపోయినాక ఇప్పుడు tungabhadra నుంచి డిశ్చార్జ్ అవుతున్న వాటర్ కూడా శ్రీశైలము, నాగార్జున సాగర్, పులిచింతల, ప్రకాశం బ్యారేజ్ అన్ని ఎగ్జాస్టెడ్. ఇక అక్కడ నుంచి వచ్చే ప్రతి చుక్క సముద్రం పాలు కావాల్సిందే.
అదే ఆ ఒక్క గేట్లుని సక్రమంగా సకాలంలో మెయింటైన్ చేసుకుంటా ఉండుండి అక్కడ ఏదైనా లోపాలు తలెత్తుతున్నాయా, భవిష్యత్తులో ప్రమాదకర పరిస్థితులు ఎదురవడానికి ఆస్కారం ఉందనేది కనుక ముందుగానే పర్యవేక్షించున్నట్టయితే ఇవాళ ఇటువంటి పరిస్థితి ఉత్పన్నం అయ్యేది కాదు. అక్కడ అనంతపూర్ కర్నూలు జిల్లా హెచ్ఎల్సి ద్వారా అనంతపూర్ జిల్లాకు ముప్పై ఐదున్నర టీఎంసీల అలాట్మెంట్ ఉంది. అట్లాగే ఎల్ఎల్సి అండ్ కేసీ కెనాల్ ద్వారా కర్నూలు జిల్లాకు ఒక ముప్పై నాలుగు టీఎంసీల అలాట్మెంట్ ఉంది. ఆ రాజోలిబండ డైవర్షన్ స్కీమ్ ద్వారా తెలంగాణకు ఒక ఎనిమిదిన్నర టీఎంసీలు, డెబ్బై ఎనిమిదిన్నర టీఎంసీలు, అంటే దాదాపుగా ఏడెనిమిది లక్షల ఎకరాల సాగుకు ఉపయోగపడే నీరు, అలాగే తాగునీటికి ఉపయోగపడే నీరు ఇవాళ వృధాగా సముద్రం పాలైపోతా ఉంది.
రైట్. అవును సార్.
ప్రకృతి సహకరించి కనీసం ఈ స్టాప్ లాక్ గేట్ ఏర్పాటు చేసిన తర్వాత అయినా మళ్ళీ దేవుడి దయ తెలిసి వర్షాలు పడి ఆ ప్రాంత ప్రజలకి మళ్ళీ నీటి లభ్యత చేకూరాలని చెప్పని మనం ప్రార్థిద్దాం.
Right
అంతకు మించి ఎదురైన పరిస్థితి, ఈ జరుగుతున్న నష్టాన్ని అయితే ఇమ్మీడియట్ గా భర్తీ చేయడం అనేది అసాధ్యమైన వ్యవహారం అది.
right రైట్ సార్, Tungabhadramma నిండింది, మా పంటలు చాలా బాగా పండుతాయి ఈసారి అని చెప్పి రైతులు నిజంగా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు సార్. సో వాళ్ళ ఆశలన్నీ కూడా అడియాసలయ్యాయి, ఎంతో సంతోషపడ్డారు, మాకు ఈసారి చాలా బాగా పంట వస్తుంది అని. మరి ఈ అంటే ఈ పరిస్థితుల్లో అసలు ప్రభుత్వం నెక్స్ట్ ఏం చేయబోతుందంటారు? ఫస్ట్ సీజన్ వరకు ఓకే, కానీ నెక్స్ట్ ఖరీఫ్ పంటకి నీరు అందకపోవచ్చు అని అంటున్నారు కదా, మరి ప్రభుత్వం దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు అంటారు?
అంటే ఇప్పుడు ఖరీఫ్ కి కూడా ఇప్పుడు అక్కడ ఉండే అరవై టీఎంసీలు డిశ్చార్జ్ చేసేస్తే మిగిలిన నలభై టీఎంసీల్లో కర్ణాటక ప్రాంతానికి అలాట్మెంట్ ఉంది, ఆంధ్ర ప్రాంతానికి అలాట్మెంట్ ఉంది. అంటే ప్రోరేటాలో మనకి కనుక ఇక్కడి నుంచి నీటి లభ్యత సాధ్యపడదు అనుకుంటే, కాకపోతే అదృష్టవశాత్తు ఏంటంటే మనం ఇప్పుడు ఇంకా ఆగస్టులోనే ఉన్నాం కాబట్టి ఇప్పటికి ఇంకా రైనీ సీజన్ ఇంకా కొనసాగుతా ఉంది కాబట్టి ఋతుపవనాల వల్ల కానీ అల్పపీడన ప్రభావం వల్ల కానీ ఇప్పటికైనా సరే కృష్ణా పరివాహక ప్రాంతంలో ఇంకా వర్షాలు కురవటానికి ఆస్కారం ఉంది.
ఓకే.
ఇప్పుడు అంటే వాతావరణ శాఖ వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న సమాచారం ప్రకారం ఆగస్టు పదిహేను తర్వాత కూడా కృష్ణా పరివాహక ప్రాంతంలో వర్షాలు పడబోతున్నట్టుగా ముందస్తు సమాచారం ఉంది కాబట్టి ఈ లోపు ఈ స్టాప్ లాక్ గేటు ఏర్పాటు చేసేసుకుని వర్షాలు కనుక సక్రమంగా పడితే మళ్ళీ తిరిగి ఎంతో కొంత స్థాయిలో స్టోరేజ్ పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. దాని ఇంపాక్ట్ ఈ ఖరీఫ్ను కాపాడుకోవడానికి వీలవుద్ది. కానీ ఒకవేళ నీటి లభ్యత కనుక గత సంవత్సరం నాటి పరిస్థితులు ఎదురైతే తీవ్రమైన తాగునీటి సమస్య కూడా ఎదురవడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే రబీ నాటికి వచ్చేటప్పటికి వ్యవసాయానికి సక్రమంగా నీటి లభ్యత ఉండదు, అట్లాగే తాగునీటి సంక్షోభం కూడా తలెత్తడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం, నేను ఇందాక చెప్పింది అదే, ప్రకృతిని ప్రార్థించడం తప్ప ప్రస్తుతం ఎదురైన ఈ పరిస్థితుల్ని దానికే రెమెడీ లేదు. ఇప్పుడు ఒక గ్రామానికి నీరు నీరు అవసరం అని అంటే ఆ నీటి లభ్యత అవసరమైన దగ్గర నుంచి ఒక ట్యాంకర్ తోటో ఇంకో దాంట్లోతోటో మనం సప్లై చేయడానికి ఆస్కారం ఉంటుంది. కానీ లక్షల ఎకరాలకి లక్షల మంది ప్రజలకి కావాల్సిన నీటి లభ్యతను అందించడం అనేది అది ప్రకృతి ద్వారానే సాధ్యం.
అటువంటి వెసులుబాటుగానే ఇవాళ ఆధునిక దేవాలయాలుగా నిర్మాణం చేయబడ్డ ప్రాజెక్టుల పట్ల నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తే ఆ ప్రాజెక్టులు గనక వాటి ఫలాలను వాటి అందించకని పరిస్థితులు మనమే సృష్టిస్తే ఎదురయ్యే పరిస్థితులు ఇవాళ మన కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. ఇవాళ కర్ణాటక తమిళనాడు మధ్య ఎప్పుడు వాళ్ళకి ఎదురయ్యే డిస్ప్యూట్ ఇరవై ఐదు ముప్పై టీఎంసీల దగ్గర, కావేరీ నదీ జలాల పంపిణీ దగ్గర, ఆ ఇరవై ఐదు ముప్పై టీఎంసీల పంపిణీ దగ్గర ఎప్పుడు రెండు రాష్ట్రాల అదొక జాతీయ సమస్యలాగా ఘర్షణ పట్టడం చూస్తూ ఉంటాం. అట్లాంటిది ఇవాళ అంటే ఇరవై ఐదు ముప్పై టీఎంసీలు ఆ ప్రాంతంలో ఎంత క్రూషియల్. ఇవాళ అరవై టీఎంసీలు మనం డిశ్చార్జ్ చేసేసుకుంటా ఉన్నాం.
అవును
ఎంత ఇబ్బందికర పరిస్థితి.
అవును సార్.
కేవలం మానవ తప్పిదం వల్ల కదా, ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల కదా. ఈ నిర్లక్ష్యానికి తోడు రీసెంట్ గా గత వారం అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇదే tungabhadra మీద గో గురు రాఘవేంద్ర అని చెప్పని ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా అక్కడ కొన్ని వేల ఎకరాలు సాగుతా ఉంది. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ కోసం ఒక రూపాయి కూడా ఇవ్వక వాటిని పూర్తిగా అవి అంటే మెయింటెనెన్స్ లేక మూలన పడిపోయింది ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్.
అంటే ప్రాజెక్టులన్నింటికీ కూడా ప్రభుత్వం నిధులు కేటాయించకపోవడమే కారణం అంటారా సార్?
దానికి తోడు గత సంవత్సరం వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. ఈ సంవత్సరం వర్షాలు పడ్డాయి, tungabhadra కు నీళ్లు వచ్చినాయి. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుని మెయింటైన్ చేసుకుంటే మళ్ళీ తిరిగి సాగు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందన్న ఆలోచనతోటి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం మెయింటైన్ చేసి ఆ పంపుల్ని వినియోగంలోకి తీసుకొచ్చింది. కొన్ని వేల ఎకరాలు ఈ సంవత్సరం సాగులోకి రావడానికి ఆస్కారం ఉంటుంది అనుకుంటాం అనుకుంటుండగా గత వారం అది ఉద్దేశపూర్వకంగా ఎవరన్నా ద్రోహబుద్ధితో చేశారా లేదు దొంగలు చేసిన పను ఆ పంప్ హౌస్ లో చొరబడి ఆ పరికరాలు మొత్తం ధ్వంసం చేసేసారు.
జరిగింది.
అంటే ఎటువంటి దుర్మార్గానికి పాల్పడుతున్నారు. కొన్ని వేల ఎకరాలు ఉప సాగు చేయడానికి ఉపకరించే పరికరాలని వాళ్ళు దొంగతనం చేయడానికి ఇంకా వేరే ఇంకెక్కడ ఏం ఆస్కారం లేదా? వాళ్ళు దొంగ దొంగతనమే చేయాలి అనుకుంటే ఇవాళ పంప్ హౌస్ని ధ్వంసం చేస్తే ఇవాళ వాటిని ఇమ్మీడియట్ గా రీప్లేస్ చేయాలంటే పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి.
అవును
అంటే ఇవాళ ప్రభుత్వం పది కోట్లు కేటాయించిన ఆ యుద్ధ ప్రాతిపదిక మీద వాటిని మరమ్మతులు చేయించే ప్రయత్నం చేసినా కూడా వ్యవసాయ సీజన్ తప్పిపోతుంది కదా,
అవును అవును సార్.
రైతు విత్తనం వేసుకునే అదును తప్పిపోతుంది కదా. కాబట్టి ఏంటంటే ఇటువంటి అంటే మనుషులు, ప్రభుత్వాలు, పాలకులు చేస్తున్న తప్పులు కొన్ని అయితే ఇటువంటి దుండగులు చేసే దుర్మార్గపు కార్యక్రమాల మూలన కూడా అది రైతాంగానికి పెను సవాలుగా మారుతున్నాయి, పెను ముప్పుగా మారుతున్నాయి ఇటువంటి పరిస్థితులు.
సో మరొకటి సార్ మరొకటి అంటే ప్రాజెక్టుల మరమ్మతులకు ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడం కూడా ఒక కారణమని అంటున్నారు కదా, అది కూడా ఒక లోపమేనా?
నూటికి నూరు పాళ్ళు. ఎందుకంటే నేను ఇందాక ముందే ప్రస్తావించింది, అన్నమయ్య ప్రాజెక్టు మెయింటై గేట్ల మెయింటెనెన్స్ కి డబ్బులు ఇవ్వక ఒక ప్రాజెక్టే ఫ్రీజ్ అయిపోయిన అనుభవం కళ్ళ ముందు కనిపించిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రాజెక్టుల మెయింటెనెన్స్ పట్ల పూర్తి నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టింది జూన్ పన్నెండో తారీఖు. అప్పటికి ఖరీఫ్ సీజన్ ముంచుకొచ్చేసింది. అప్పటికప్పుడు మొదలుపెట్టి మరమ్మతులు చేయించే అంతటి టైము వెసులుబాటు వీళ్ళకి లేదు.
అవును
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలోనే ఆ మరమ్మతులు మెయింటెనెన్స్ అన్ని జరిగి ఉండాలి.
అవును
ఎప్పుడైనా గోల్డెన్ పీరియడ్ అంటారు, అంటే నవంబర్ నెల తర్వాత ఫ్లడ్ ఆగిపోతుంది. ఎప్పుడో మనకి ఈశాన్య ఋతుపవనాల వల్ల లేదు తుఫాన్ల వల్ల ఆ అనుకోని వర్షాలు వస్తే తప్ప జనరల్ గా నవంబర్ డిసెంబర్ తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్ట్ లో పనులు చేసుకునే గోల్డెన్ పీరియడ్ అది మే ఆఖరు జూన్ మొదటి వారం దాకా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. జూన్ లో వర్షాలు మొదలైనాక ఇక మళ్ళీ సాధ్యం కాదు. అటువంటి పరిస్థితుల్లో అప్పటి వరకు పాలనలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా Pulichintala project, Gundlakamma project, Annamayya project లాంటి, పూంచా ప్రాజెక్ట్ లాంటి ఇన్సిడెంట్లు జరిగిన తర్వాత కూడా మేల్కొని ఇక్కడ ఇరిగేషన్ మంత్రులకి అంబటి రాంబాబు గారు కానీ అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ ఐదు సంవత్సరాల పాటు కొనసాగిన ఇరిగేషన్ మంత్రులకి అసలు వాళ్ళకి టీఎంసీ అంటే ఏంటో క్యూసెక్ అంటే ఏంటో కూడా సరైన అవగాహన లేని ఒక అవగాహన రాహిత్యపు వ్యక్తులు మంత్రులుగా కొనసాగటం, ప్రభుత్వం కూడా ప్రయారిటైజ్ చేసుకోలేకపోవటం.
ఎస్
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అరవై ఎనిమిది వేల అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ రంగం మీద ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇరవై మూడు వేలు మాత్రం ఖర్చు పెట్టింది, ఇరవై మూడు వేల కోట్లు మాత్రం ఖర్చు పెట్టడం జరిగింది.
కరెక్ట్. అవును.
అంటే వన్ థర్డ్ కేటాయింపులు, వన్ థర్డ్ ఖర్చు.
రైట్
అంటే ఎంత ఏ విధంగా ప్రయారిటైజ్ చేశారు? ఇవాళ ఇంత ఎఫెక్ట్ అవుతా ఉన్న ప్రాంతం రాయలసీమ ప్రాంతం. అదే రాయలసీమ ప్రాంతం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి out of fifty to forty nine seats ఆయన కట్టబెట్టారు.
right అవును.
అంటే అంత నమ్మకాన్ని రాయలసీమ ఆయన మీద కనపరిచింది.
కరెక్ట్.
ఈయన పూర్తి నిర్లక్ష్యాన్ని ప్రదర్శించిన పర్యవసానమే మొన్నటి ఎన్నికల్లో నలభై తొమ్మిది స్థానాలను ఏడు స్థానాలు పరిమితం చేసింది రాయలసీమ. అంటే ఆ రాయలసీమ ఇరిగేషన్ పట్ల కానీ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అక్కడ ఉండే వర్షాభావ పరిస్థితులని దృష్టిలో పెట్టుకొని కొద్దిపాటి నీటి వనరులను సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో నైంటీ పర్సెంట్ సబ్సిడీ తోటి డ్రిప్ పరికరాలు పదిహేడు లక్షల ఎకరాలకి ఆ ప్రభుత్వం ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేవలం రెండు లక్షల ఎకరాలకు పరిమితం చేశారు దాన్ని.
రైట్ సార్,
అంటే రైతాంగం పట్ల, ఇరిగేషన్ పట్ల పూర్తి నిర్లక్ష్య ధోరణి కనపరిచిన పర్యవసానం ఇవాళ అతి భారీ మూల్యం ఇవాళ రైతాంగం రైతాంగమే కాదు, రేపు తాగునీటి సంక్షోభం కూడా తలెత్తడానికి ఆస్కారం ఉంది అక్కడ.
కనిపిస్తుంది. ఓకే రైట్ సార్, డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు thank you thank you very much. ఇది వాళ్ళ న్యూస్ కేఫ్. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. Stay with us.